హాయ్ అండి అందరికీ, welcome to my channel Chandu Mahesh Dubai vlogs. Nellore జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ మేబీ తెలిసే ఉండొచ్చు, గొలగమూడి అనే ఊరు, ఆ ఊర్లో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి టెంపుల్ ఉంది అని. ఇప్పుడు మేమందరం కలిసి స్వామిని దర్శనం చేసుకోవడానికైతే వచ్చాము.
ఈ షాప్స్, ఈ ప్లేస్ అన్నీ చూస్తుంటే చిన్ననాటి రోజులన్నీ గుర్తొచ్చాయి నాకు. ఊహ తెలిసిన కాడి నుంచి ఈ టెంపుల్కి అయితే వస్తున్నాము. చాలా ఇష్టం అండి నాకు ఈ టెంపుల్.
మేము వెళ్ళింది సాటర్డే కాబట్టి క్రౌడ్ కూడా బాగానే ఉంది. ఎప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళినా సింగిల్గా అయితే రాము, అందరం కలిసే వస్తాము. ఇంకా అందరం వస్తే దర్శనానికి వెళ్దామని వెయిట్ చేస్తున్నాము. ఎంతమందికి గొలగమూడి వెంకయ్య స్వామి తెలుసో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ముందుగా టెంకాయ తీసుకొని కాళ్ళు కడుక్కొని లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నాకు బాగా నచ్చే విషయం ఏంటి అంటే దర్శనం అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎప్పుడైనా ఫెస్టివల్ టైంలో వస్తే ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నామంటే ఫాస్ట్గానే అయిపోతుంది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా బయటకు వచ్చి టెంకాయ అయితే కొట్టుకుంటున్నాము. గుడి పక్కనే నాగేంద్ర స్వామి పుట్టుంది. ఒకప్పుడు ఓన్లీ పుట్టే ఉండేదండి, ఇప్పుడు మోడిఫై చేశారు. ఈ పుట్టలో ఉన్న మట్టిని చెవులకి రాసుకున్న పూసుకున్న చెవులో ఉన్న సమస్యలన్నీ పోతాయని ఒక చిన్న నమ్మకం. దాని పక్కనే ఉన్న శ్రీ వీర ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికైతే వచ్చేసాము. ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకున్నాము. ఫస్ట్ నేను మా సిస్టర్ దర్శనం చేసుకొని బయట వెయిట్ చేస్తున్నాము. ఎంత వెయిట్ చేసినా లోపల ఉన్న వాళ్ళు మాత్రం బయటికి రావట్లేదు. తీరా చూసేసరికి అందరు ఇక్కడే సెటిల్ అయ్యారు. ఇంకా అందరం అలా మాట్లాడుకుంటూ కొట్టిన టెంకాయలన్నీ పగల కొట్టుకొని తినేసాము. అంతలో వెంకయ్య స్వామి పల్లకి సేవ జరుగుతుంది, చూసేయండి. ఓం నారాయణ ఆది నారాయణ. మీరు కూడా స్వామిని ఒకసారి దర్శనం చేసుకోండి. ఇంకా అక్కడి నుంచి స్వామి నివసించిన ఒక ఇల్లు ఉంది, అక్కడ దారాలు ఇస్తారు, అవి తీసుకొని అక్కడే కట్టుకుంటారు. నెక్స్ట్ అన్నదాన ప్రసాదానికైతే వెళ్ళిపోయాము. వంటలు అయితే చాలా బాగున్నాయి, కడుపు నిండా తినేసి రూమ్స్కి అయితే వెళ్ళిపోయాము. కరోనా రాకముందు అప్పట్లో బయటే పడుకునే వాళ్ళు, ఇప్పుడు ఎవరైనా రూమ్స్ లోనే పడుకోవాలి. ఇక్కడ ఏం జరుగుతుందంటే మా హస్బెండ్స్ అందరు కలిసి వైఫ్స్ మీద సెటైర్లు వేసుకుంటున్నారు. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఎంత టైం అయిందో తెలియలేదు.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే.
Please subscribe. Bye bye.